గురుగారు ఎన్ని ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ని తీశారు?
నెగిటివ్ ఎనర్జీస్ తీసేశారు టోటల్గా. ఎప్పుడైతే నేను ఈ స్టోన్ పెట్టినో.
లక్ ఏంటంటే నాకు
లైవ్లో అది అతనికి సూట్ అయిందా లేదా అని నాకు టెస్ట్ చేయాలని ఉంది ఒకసారి.
ఈ రెండు స్టోన్లు రావట్లేదు, మీ స్టోన్ తీయాలి. ఇట్లా మరి ఇక్కడికి వెళ్తే క్లోజ్ అవుతుంది. ఇట్లా చేతులు టచ్ చేస్తే క్లోజ్ అవుతుంది. చేతులు తీయండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
చాలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ యూట్యూబ్లోకి మనం ఎంటర్ అవుతున్నాము. సో ఎలా ఉన్నారు గురుగారు?
మంచిగానే ఉన్నాను.
ఓకే, నమస్తే అండి. మీ పేరు?
నమస్తే అండి, సంతోష్ రెడ్డి అండి నా పేరు.
ఓకే గురుగారు, ఈరోజు మనం ఏ టాపిక్ మీద మాట్లాడుకోబోతున్నాం?
జాతకాలు అన్నీ వాస్తు జాతకాలు. మా దగ్గరకు వచ్చిన క్లయింట్ క్లయింట్ తీసుకొచ్చాము.
ఓ ఓకే. సో జనరల్గా మనం గురువుగారు చెప్పేవన్నీ వింటూ ఉంటాము. సో ఎవరైతే గురుగారితో ఆ పూజలు చేయించుకొని దాని నుంచి బయటపడి ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వెళ్ళిపోయి ఇప్పుడు హెల్తీగా హ్యాపీగా ఉన్న పర్సన్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి మీ గురించి మళ్ళీ ఒకసారి పరిచయం చేసుకొని అసలు ఎలా గురువు గారిని అప్రోచ్ అయ్యారో చెప్పండి.
నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. మార్చి ఇరవై ఒకటో తారీఖు గురుగారిని కలవడం జరిగింది. అండ్ నా దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పడం జరిగింది గురుగారు. అంతకంటే ముందు నాకు మైగ్రేన్ పెయిన్ చాలా ఉంటుండే అండ్ రాత్రి నిద్రపోకపోతుండే.
ఓహో,
గురుగారి దగ్గరకు వచ్చిన నెల రోజుల తర్వాత ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ రోజు నాకు నెగిటివ్ ఎనర్జీస్ తీయడం జరిగింది. అప్పటి నుంచి నిద్ర బాగా పడుతుంది and at the same time నాకు బ్యాడ్ థాట్స్ ఉండేటి అన్నీ పోయినాయి. సో అప్పటి నుంచి కొంచెం హెల్తీగా ఉంటున్నాను నేను.
ఓకే. సో మీకు సడన్గా మైగ్రేన్ స్టార్ట్ అయిందా?
మైగ్రేన్ వచ్చేసి నాకు వన్ ఇయర్ నుంచి ఉంది మైగ్రేను. అసలు అంతకన్నా ముందు ఎంత టాబ్లెట్ వాడినా అసలు అసలు పోయేది కాదు. ఎప్పుడైతే నాకు నెగిటివ్ ఎనర్జీస్ పోయినాయో అప్పటి నుంచి నాకు హెల్తీ ఉన్నా అండ్ ఒక రోజు కూడా ఒక టాబ్లెట్ కూడా యూజ్ చేయడం లేదు నేను.
ఓకే గురుగారు, ఎన్ని ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ని తీశారు?
అయినా అడగండి, ఎవరికి పది వెళ్తాయి, ఐదు వెళ్తాయి, వంద కూడా వెళ్తాయి.
ఓకే. సో మీ మీ దగ్గర నుంచి.
నాకు నాకు పది వెళ్ళడం జరిగింది.
ఓకే
పది నెగిటివ్ ఎనర్జీస్ తీసేశారు టోటల్గా.
ఓకే
సో అప్పటి నుంచి హ్యాపీగా ఉన్నా ఫస్ట్ థింగ్. అంతకంటే ముందు ఫిజికల్గా చాలా డల్ ఉంటుండే అండ్ మెంటల్గా కూడా చాలా డిప్రెషన్ అయ్యి ఉండే నేను.
ఓకే.
అండ్ నేను వన్ ఇయర్ బ్యాక్ బార్లో ఇన్వెస్ట్ చేసి ఉండే బిజినెస్లో, చాలా లాస్ అయిపోయినా. ఎప్పుడైతే నేను ఈ స్టోన్ పెట్టినో అప్పటి నుంచి కొంచెం హ్యాపీగా ఉన్నా అండ్ అప్పటి నుంచి కొంచెం నేను ఎకనామికల్ కూడా గ్రోత్ అవుతున్నాను. సో స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నాను.
ఎక్కడ అండి మీ ప్రాపర్ ఎక్కడ?
సిద్దిపేట అండి మాది.
Okay. So ten ten negative energies తీశారు.
Ten negative energies.
So వాళ్ళంతా కూడా మీ ఫ్యామిలీ మెంబర్సేనా?
ఫ్యామిలీ మెంబర్స్ అండ్ వేరే వాళ్ళు కూడా వస్తారు దానికి అటాచ్.
ఓకే ఓకే గురుగారు మీరు చెప్పండి.
అలా
చెప్పనీకే ఉంది. అతను అదే అంతకుముందు బార్లో బాగా సిద్దిపేటలో బార్ ఉండే ఆయనకు, బార్లో పెట్టి బాగా లాస్ అయ్యాడు. మా దగ్గరకు వచ్చినాక డేట్ ఆఫ్ బర్త్ ఉంది, చేయి చూసి రెండు రకాలుగా చూసిన, చూసి ఆయనకు రాహుగ్రహం బాగాలేదు.
ఓకే
రాహుగ్రహం బాగాలేతే రాహుగ్రహానికి సంబంధించిన గోమేధికం స్టోన్ ఇవ్వడం జరిగింది. నెగిటివ్ ఎనర్జీలు తీసిన. అయితే ఆయన దగ్గర దగ్గర ఇప్పుడు బార్లో ఎన్ని ఎన్ని లక్షలు పోయినాయి?
ట్వంటీ ల్యాక్స్ దాకా లాస్ అయ్యాను.
ట్వంటీ ల్యాక్స్ లాస్ అయ్యాడు. అయితే ఇప్పుడు అతను మా దగ్గరకు వచ్చినాక గోమేధికం స్టోన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఆయన అదృష్టరత్నం అనుకోండి, ఆయన పెట్టుకున్న ఎన్నో రోజు ఫలితం వచ్చే ఆయనే చెప్తాడు.
ఇది పెట్టుకున్నాకనే నాకు కొంచెం చెప్పాను కదండి, ఫిజికల్ కానీ ఎకనామికల్ కానీ మెంటల్ కానీ కొంచెం స్టెబుల్ అయ్యాను ఇప్పుడైతే.
ఓకే
సో మెంటల్ ప్రెషర్ చాలా ఉంటుండే అప్పుడు. ఎప్పుడైతే లాస్ అయ్యానో ఒక వన్ ఇయర్ పాటు అసలు నేను అనుభవించింది నాకే తెలుసు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నాకు రిజల్ట్స్ అయితే కనబడింది లైవ్లో. నేను అనుభవించాను కాబట్టి నేను చెప్తున్నాను అలా.
ఓకే. అసలు ఎలా అంటే ఇప్పుడు డా జనరల్గా మనకు తలనొప్పి వచ్చింది అంటే డాక్టర్ని సంప్రదిస్తాం, టాబ్లెట్స్ తీసుకుంటాం, తగ్గకపోతే ఇంకా టెస్ట్లు చేయించుకుంటాం, తిరుగుతాం.
అవును అవును అవును.
ఇంతేగాని ఇలాంటి థాట్స్ రావు కదా. ఇది అసలు ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నేను మైగ్రేన్ గురించి రాలేదు ఇక్కడికి యాక్చువల్లీ. సో నా జాతకం ప్రకారం బాగుందా లేదా అని చెప్పేసి నేను యూట్యూబ్లో చూస్తే, అంటే నేను ఎక్కువ దేవుణ్ణి నమ్ముతాను కానీ పంతులు చెప్పేది ఎక్కువ నమ్మకపోయేవాడిని. అంటే ఇలా చేసుకో అలా చేసుకో అంటే కొన్ని నమ్మకపోయేవాడిని నేను.
ఓకే
ఎనర్జీస్ అయితే నమ్మేవాడిని, నెగిటివ్ అని పాజిటివ్ అని ఎక్కడైనా సరే అది ఉంటుందని నేను నమ్మేవాడిని, విశ్వసించాను కూడా నేను. సో ఒకసారి ఇండియాలో నేను ఫస్ట్ టైం చూసింది గురువు గారిదే. సో ఒకసారి హైదరాబాద్కి వచ్చి కలుద్దామని చెప్పేసి కాల్ చేశాను. రీజనబుల్ ప్రైస్లోనే చెప్పాడు కాబట్టి నేను వచ్చి చేయించుకున్నాను. దాని తర్వాత నేను రిజల్ట్స్ చూసింది ఏంటంటే ఫస్ట్ మైగ్రేన్ చూశాను. First thing economical growth అంటే ఒకటే రోజులో కనబడదు ఎక్కడైనా.
okay.
సో మైగ్రేన్ అనేది టోటల్గా పోయింది. అంతకన్నా ముందు మైగ్రేన్ ఉంటుండే, సో దాని గురించి రాలేదు నేను ఇక్కడికి. అంతకన్నా ముందు నార్మల్ నా నాకు ఎలా ఉంది, నాకు నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉన్నాయా, పాజిటివ్గా ఉందా, నా ఇల్లు బాగుందా లేదా, అండ్ ఎలా ఉంది నాకు అని చెప్పేసి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇవన్నీ నాకు మార్పులు కనబడ్డాయి. సో the step by స్టెప్గా నేను మా నా లైఫ్ కూడా చేంజ్ అవుతుంది అలా.
సో ఇంకెవరినైనా మీరు అలా గమనించారా? అంటే ఇట్లా అంటే మీకు ఏమనిపిస్తుంది జనరల్గా ఎవరైనా ఏదైనా బాధపడుతున్నప్పుడు ఇలా సజెస్ట్ చేయాలనిపిస్తుందా?
నేను వచ్చిన తర్వాత almost twenty twenty five members తీసుకొచ్చాను. ముంబై నుంచి మా రిలేటివ్స్ని తీసుకొచ్చాను, పూణే నుంచి తీసుకొచ్చాను, చెన్నైలో మా వదిన వాళ్ళు ఉంటారు వాళ్ళని తీసుకొచ్చాను. అందరూ రిజల్ట్ చూస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
పూణేలో కార్పొరేటర్ క్యాండిడేట్ ఉంటాడు అన్నట్టు బీజేపీ నుంచి, ఆయన కూడా తీసుకురావడం జరిగింది. ఆయన కూడా ఏదైతే బిజినెస్లో స్ట్రక్ అయ్యిండో అది కూడా ఇప్పుడు మూవ్ ఆన్ అవుతున్నాయి, జరుగుతున్నాయి అవన్నీ.
ఓకే.
అది నేను లైవ్లో చూస్తే వాళ్ళు కూడా కాల్ చేసినా కూడా చెప్తారు మనకు.
ఓకే. ఎన్నాళ్ళు అవుతుందండి ఇదంతా జరుగు?
యాక్చువల్లీ మార్చ్ ట్వంటీ వన్కి వచ్చాను ఇక్కడికి.
ఓకే.
నాకు ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నాకు నెగిటివ్ ఎనర్జీస్ తీసేశారు. దాని తర్వాత నా ఫ్రెండ్స్కి చెప్పాను, నా ఫ్రెండ్స్ వచ్చారు, నా రిలేటివ్స్ చెప్పాను, రిలేటివ్స్ వచ్చారు. అండ్ మా రిలేటివ్స్లో అదే ముంబై నుంచి వచ్చిన వాళ్ళైతే రీసెంట్లీ వన్ టూ వీక్స్ ముందు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళాక దాని రిజల్ట్ చూస్తున్నారు, అంటే స్టోన్ పెట్టుకున్నాక అలా.
గురుగారు ఇంకా చెప్పండి.
ఇప్పుడు ఇతను మన దగ్గరకు వచ్చినాక ఎంతోమంది పోటీ పడి గవర్నమెంట్ ఉంటాయి కదా టెండర్లు వేయడం, టెండర్ల అతను బాగా స్టక్ అయ్యి ఇబ్బంది పడుతున్నాడు. మా దగ్గరికి వచ్చినాక టెండర్ కూడా వచ్చింది అతనికి.
ఓ ఓకే.
స్టోన్ పెట్టిన మూడో రోజు.
ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు నాడు గవర్నమెంట్ టెండర్ జరిగింది సిద్దిపేటలో. దానికి ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టూ మెంబర్స్ దాకా టెండర్ వేశారు వాళ్ళు. యాక్చువల్ నేను బీఆర్ఎస్ ఫ్యాన్ కానీ కాంగ్రెస్ హయాంలో వచ్చింది నాకు.
ఓహో.
సో అంటే దాని లక్ అంటే నేను ఇక్కడ నుంచి వచ్చిందని నేను అనుకుంటాను అట్లా. ఎందుకంటే ఆ హయాంలో ఉన్నప్పుడు నాకు ఏం వర్క్ జరగలేదు. కానీ ఎప్పుడైతే నేను పెట్టుకుని త్రీ డేస్కి నాకు టెండర్ ఓకే అయిపోయింది అన్నట్టు. ఆల్మోస్ట్ సిక్స్టీ టూ మెంబర్స్లో నాది ఒక్కందే వచ్చింది అన్నట్టు అలా. దానివల్ల మెయిన్ అడిక్ట్ అవ్వడానికి కారణం మెయిన్ అదే అన్నట్టు అలా.
గురుగారు, ఈ మధ్య కాలంలో మీరు బాగా టిపికల్ అనిపించిన ఎవరైనా ఉన్నారా క్లయింట్? చెప్తుంటారు ఒక్కొక్కరికి పది మంది, పది వంద అట్లా వెళ్తూ ఉంటారు.
అవును, వంద అసలు ఎక్కువ ఎవరికైతే హెల్పింగ్ నేచర్ ఎక్కువ చేస్తాడో వాడే ఇబ్బంది పడతాడు. ఈ నెగిటివ్ ఎనర్జీలు పనికిరావు.
సో మంచితనం పనికిరాదంటారు.
నేను ఎవరికి కూడా మానవ సేవ చేయొద్దని చెప్తున్నా, ఇతను కూడా అదే చెప్పిన. అయినా కానీ జనాలను తోలుకొస్తున్నా దగ్గరికి.
ఓకే.
చెప్పాను మానవ సేవ చేయొద్దు, ఎవరికి హెల్పింగ్ చేయొద్దు అని చెప్పిన. అయినా కానీ నా దగ్గరికి క్లయింట్లను తోలుకొస్తున్నా అంటే వాళ్ళ బంధువులను తోలుకొస్తున్నా అంటే అది కూడా మానవ సేవ చేసిన అది.
అంతే కదా.
అయితే నాకు నాకు లక్ ఏంటంటే నాకు మెడికల్ కాలేజీలో హాస్టల్ మొత్తం టెండర్ వచ్చింది. ఫైవ్ ఇయర్స్ టెండర్ ఈయనకే. ఇప్పుడు మెడికల్ కాలేజ్ సిద్దిపేటలో మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఈయనకే ఐదేళ్ళు. ఇప్పుడు ఈ నెల నుంచే ఈయనకు ఈయన హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ మొత్తం ఈయన క్యాంటీన్ ఈయనకే అన్నట్టు. ఎన్ని వేల మంది అందులో ఉన్నది
ఎయిట్ సెవెంటీ మెంబర్స్ ఇప్పుడు. నెక్స్ట్ వన్ సెవెంటీ యాడ్ అయితే థౌసండ్ మెంబర్స్ చేంజ్ అవుతారు.
సో క్యాంటీన్ కాంట్రాక్ట్ వచ్చేసి
క్యాంటీన్ మొత్తం కాంట్రాక్ట్ ఇతనికి వచ్చింది గవర్నమెంట్.
వచ్చింది.
జనరల్గా స్టోన్స్ని చాలామంది నమ్మరు, చాలామంది బాగా నమ్ముతారు. సో ఒక్క స్టోన్ ఏదైతే అదృష్టరత్నం పెట్టుకోవడం వల్ల వెంటనే రిజల్ట్ రావడం కూడా మనం లైవ్లో చూస్తున్నాము. సో మీరు కూడా వెంటనే మన Nakshathraa Jyothishyalayamని సంప్రదించండి. సో గురువుగారు దగ్గరగా పరీక్షించి, అంటే ఏదో డేట్ ఆఫ్ బర్త్ చూసో అలా కాకుండా వాళ్ళ మీదే మిషన్ ఏదైతే ఉంటుందో గురువుగారి దగ్గర, సో ఆ మిషన్ పెట్టి అప్పటికప్పుడే అసలు ఏది బాగుంది ఏది బాగాలేదు అని చెప్పి దానికి తగ్గట్టుగా జీవితాన్ని మార్చేలాగా ఒక మంచి అదృష్టరత్నాన్ని అయితే ఇచ్చేస్తారు.
ఇప్పుడు
గురుగారు, ఇంకా మీరు అసలు ఇతను ఇంకా ఉండడు, ఇంకా ఇతని లైఫ్ బాగుపడదు అని అనిపించిన ఒక పర్సన్, మీరు మార్చిన పర్సన్ ఎవరైనా ఉన్నారా ఈ మధ్య కాలంలో?
ఒక చనిపోయే వ్యక్తి లేడీ ఉండే, ఇప్పుడు ఈరోజు రమ్మని ఉంటే కానీ వీళ్ళు కాక రాలేదు. అంటే ఆమె చనిపోతానే వచ్చింది దగ్గరికి, చనిపోయేటట్టున బతికేటట్లేనా అంటే నెగిటివ్ ఎనర్జీలు వెంకబడి ఆమెకు ఏమవుతుందో ఆమెకే తెలియకుండా ఉన్నది. అయితే ఆ పర్సన్ నా దగ్గరికి వచ్చినాక అదే రోజు నుంచి అంటే ఆమెకు ఛాతిలో నొప్పి గుండెలో నొప్పి వచ్చి మొత్తం నెగిటివ్ ఎనర్జీలు మీద కూర్చుంటుండే. రాత్రి కూడా పండుంటే బట్టలు గుంజేస్తాయి నెగిటివ్ ఎనర్జీలు, తెలుస్తుంది మనకు, మన మీకు బట్టలు వెళ్ళిపోయినాడు గుంజుతున్నట్టు కనబడుతుంది. అయితే సరి చేయడం జరిగింది. ఈరోజు రమ్మన్నా కానీ ఆమె టైం లేక రాలేక నేను టైం కూడా చెప్పినట్టు ఈరోజు రమ్మని.
ఓకే, ఇప్పుడు ఆవిడ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది.
ఆ ప్రాబ్లం తగ్గిపోయింది, తగ్గిపోయి పనికి వెళ్తుంది.
ఓకే.
ఇన్ని రోజులు పని చేయకుండా ఇంట్లో కూర్చుంటున్నాయి, పనికి వెళ్తుంది ఆమె లేడీ అన్నట్టు. అంటే చనిపోయే వ్యక్తి ఇప్పుడు జీవితం మీద ఆశ పెరిగి పని చేసుకుంటుంది. అది ఈ స్టోన్లు ఏంటంటే మనము నవధాన్యాలతోటి, మా దగ్గర నవధాన్యాలు ఉంటాయి, నవధాన్యాలతోటి చెక్ చేయడం జరుగుతుంది. ఇట్లా కిట్టు ఉంటుంది, కిట్టుతోటి నవధాన్యాలతోటి చెక్ చేసి వాళ్ళ యొక్క నోటి లాలాజలం తీసుకుంటాం. ఇయర్ బడ్స్ నోటి లాలాజలం తీసుకొని మిషన్కి వేయడం జరుగుతుంది. దీంతో చెక్ చేసి ఆయనకి ఏ గ్రహం బాగాలేదు, ఆ గ్రహం సంబంధించిన స్టోన్. ఇప్పుడు అందరు ఏం చేస్తారంటే జ్యువెలరీ షాప్లల్లో, పెద్ద పెద్ద షాప్లలో పోతే మనకు ఫలానా రావు గ్రహం బాగాలేదు గోమేధికం కావాలంటే వాడు ఒక రా స్టోన్ ఇచ్చేస్తాడు, ఐదు క్యారెట్లు పది క్యారెట్లు ఇచ్చేస్తాడు, డబ్బులు తీసుకుంటే అయిపోతుంది.
అవును.
మా దగ్గర అట్లా కాదు, మీరు వస్తే మీ యొక్క గ్రహం ఏది బాగాలేదు, ఆ గ్రహానికి సంబంధించిన ఏం ప్రాబ్లం ఉంది, దాన్ని మళ్ళీ మీ యొక్క డిఎన్ఏ అంటే మీ నోటి లాలాజలం తీసుకొని మా స్కానర్కి ఇచ్చి స్కానర్ ద్వారా నా దగ్గర ఉన్న ఒక వంద నూట యాభై రెండు వందల స్టోన్లు ఉంటాయి ఒక్కొక్క గ్రహానికి సంబంధించినవి, వాటిలలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ స్కానర్ ఏం చేస్తుంటే వాళ్ళ డిఎన్ఏ తోటి వాళ్ళకి కావాల్సిన ఫ్రీక్వెన్సీ ఏ స్టోన్ ఉందో చెక్ చేస్తుంది. అందరికీ తెలియదు, రకరకాలుగా స్టోన్లలో ఫ్రీక్వెన్సీ ఉన్న సంగతి ఎవరికి తెలియదు ఇప్పటికీ.
అవును.
మన దగ్గర ఉన్న ఈ స్టోన్లలో కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది, పాజిటివ్ పవర్ ఉంటుంది. మీకు వచ్చిన అదే గోమేధికం స్టోను నాకు రాదు, నాకు వచ్చిన గోమేధికం స్టోన్ మీకు రాదు, ఫ్రీక్వెన్సీ సిస్టమ్ చేంజ్ ఉంటుంది. మనకు సూటబుల్ అయిన స్టోన్ ఎప్పుడైతే పెడతామో కరెక్ట్ ఫ్రీక్వెన్సీ వచ్చింది దీంతో తీసి ఆ ఎంబడే రిజల్ట్ అనేది ఎంబడే కనబడుతుంది. అదే నెగిటివ్ ఎనర్జీలు కూడా ఉండకూడదు, ఉండకపోతే అప్పుడు వాళ్ళకు రిజల్ట్ అనేది ఎంబడే కనబడుతుంది. అట్లా
సో మీరు చెప్పారు కదా, సో మీకు ఆ రత్నం వల్ల అదృష్టం కలిసి వచ్చింది అని చెప్పారు. సో ఒకసారి మనం లైవ్లో అది అతనికి సూట్ అయిందా లేదా అని నాకు టెస్ట్ చేయాలని ఉంది ఒకసారి.
ఇప్పుడు ఎట్లా చేయాలంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి ఆ స్టోన్ వస్తుందా రాదా, ఆ వ్యక్తికి ఏ గ్రహం బాగాలేదని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఇయర్ బడ్ ఒకటి తీసుకుంటాం మేము. తీసుకొని ఇట్లా ట్యూబ్స్ ఉంటాయి, ఇవి తీసుకొని ఇది తీసుకో, దాన్ని రెండు ముక్కలుగా కట్ చేయి, ఇట్లా నోటి లాలాజలం తీసుకోవడం జరుగుతుంది. అంటే డిఎన్ఏ డిఎన్ఏ తీసుకొని ఈ స్కానర్కి ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ఈ స్కానర్కు ఇది ఇది స్కానర్ అంటాం దీన్ని. ఇది మనకు ప్రపంచాన్ని ఏం కావాలో అన్నీ చూపిస్తుంది, అంటే వాడే విధానం తెలిస్తే. ఇప్పుడు ఇగో నా స్టోన్లు ఉన్నాయి, నా శరీరానికి ఉన్న స్టోన్లు ఉన్నాయి, వీటి మీద పెట్టి చూస్తే చెప్తుంది ఇది వస్తుందా, చేతులు కాలు విడిగా పెట్టు, టచ్ చేయొద్దు. ఇట్లా ఓపెన్ అయిపోతే వచ్చినట్టు అతనికి. ఇంకో ఈ స్టోన్లు ఇక్కడ ఏముంది, ముత్యం ఉంది, నీలం ఉంది, ఈ రెండు స్టోన్లు రావట్లేదు. మీ స్టోన్ తీయండి, ఇది గోమేధికం.
ఇట్లా ఇక్కడికి వెళ్తే క్లోజ్ అవుతుంది, క్లోజ్ అవుతుంది. ఇంకా ఇక్కడికి వస్తే ఓపెన్ అయిపోతుంది. అంటే మన శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీ ఉన్న స్టోన్ ధరిస్తే రిజల్ట్ అనేది ఎంబడే వస్తుంది. అంటే తన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, తనకు నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అప్పుడు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనబడుతుంది. ఇతనికి మూడు రోజులకే కనబడుతుంది రిజల్ట్. అంటే ఇది ధరించిన మూడో రోజు టెండర్ల సంవత్సరం నరన ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్నది, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పెండింగ్లో ఉన్న టెండరు సిద్దిపేటలో మెడికల్ కాలేజీలో అరవై రెండు అరవై ఒక మందిలో ఈయనకు టెండర్ వచ్చింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి.
ఓకే.
ఐదు సంవత్సరాలు ఈయన హ్యాండ్ ఓవర్ ఉంటుంది మెడికల్ కాలేజీ. అంటే అక్కడ ఉన్న కాబోయే డాక్టర్లకు భోజనాలు పెట్టేది. ఇంకా ఎట్లా అంటే ఇగో ఇది ఇలా ఓపెన్ అయింది కదా, అతను కాజీలు దూరం పెట్టి చేతులు టచ్ చేయి క్లోజ్ అవుతుంది, ఇక చేతులు టచ్ చేస్తే క్లోజ్ అవుతుంది. అది చేతులు తీయండి, ఆయన అబ్జర్వ్ చేస్తుంటుంది.
ఓకే.
ఇలా చూడడం జరుగుతుంది. కాబట్టి ఎంబడే పెట్టుకుంటే రిజల్ట్ ఎంబడే వస్తుంది. దీని అదృష్టరత్నం అనుకోవచ్చు. మా దగ్గరకు వస్తే ఎవరికైనా కానీ ఇలాంటి మార్పులే వస్తాయి, కానీ పర్ఫెక్ట్ అన్నట్టు. వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమము ఎక్కువ మంది వచ్చి చూపించుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు మా దగ్గరకు వచ్చి జాతకం చూపించుకొని ఎట్లుందో తెలుసుకొని వెళ్ళిపోతే మా దగ్గరకు వచ్చి ఇచ్చిన డబ్బులు వేస్ట్ మీకే. ఇంకా డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించుకొని జ్వరం వచ్చిందంటే జ్వరం టాబ్లెట్ వాడాలి కదా, జ్వరం వచ్చిందని నీకు తెలుసు, డాక్టర్ దగ్గర వస్తే డాక్టర్ అదే చెప్పిండు, నీ వచ్చి లాభం ఏమి? కాబట్టి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఏమైందంటే మీ లైఫ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ రత్నాలు ధరించాలి అనుకుంటే ముందే ప్రిపేర్ అయ్యి పెట్టుకునేటట్టుంటే వస్తే బాగా వస్తే ఏమైందంటే మీ లైఫ్లో చేంజ్ అనేది కనబడుతుంది. ఊరికే చూపించుకొని వెళ్ళిపోతే మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. కాబట్టి ఇట్లా రత్నాలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఇట్లా ఈ టైప్లో హైదరాబాద్లో ఎక్కడ కూడా ఎవరు కూడా అంటే జ్యువెలరీ షాప్లలో వాళ్ళకు తెలియదు, ఇది పెద్ద టెక్నాలజీ, ఇది నేర్చుకోవాలి కోర్సు, నేర్చుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. ఈ స్టోన్లు మైనింగ్ అన్నట్టు, మైనింగ్ భూమిలోకి వెళ్ళి వస్తాయి. ఈ వాటి వల్లనే ఈ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఒక్కొక్క మైనింగ్ ఒక్కొక్క తీరు ఉంటుంది, ఒక్కొక్క నీకు వచ్చిన డిఎన్ఏ వేరు, మాకు వచ్చే డిఎన్ఏ వేరు ఉంటుంది. కాబట్టి వేరు వేరు ఫ్రీక్వెన్సీ తోటి స్టోన్ పనిచేస్తాయి. అయితే జ్యువెలరీ షాప్లలో టక్కన స్టోన్ ఇస్తారు, అది గాజు ముక్కలతో కూడా తయారు చేస్తారు, ఇంతకన్నా బాగా ఉంటాయి. ఎప్పుడైనా ఒరిజినల్ స్టోన్ డిమ్ ఉంటుంది, డూప్లికేటు తేజ్గా చకచకా మెరుస్తుంటుంది. మెరిసేదల్లా ఒరిజినల్ స్టోన్ కాదు, డిమ్మే ఉండాలి, అది మాత్రమే ఒరిజినల్ స్టోను. అందరూ అంటారు ఇది డిమ్ముగా ఉంది కదా అక్కడ బాగా ఉంటుంది అంటారు. కాబట్టి ఎప్పుడైనా బాగా మెరిసే స్టోన్ ఒరిజినల్ కాదు, మీరు గుర్తుపట్టుకోవాలి. మీకు ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా వస్తే ఎనీ ప్రాబ్లం అన్నిటికీ మా దగ్గర సొల్యూషన్ ఉంది.